Welcome to C R B nine news.
Kakinada జిల్లా కిర్లంపూడి మండలం వీరవరం గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘ అధ్యక్షుడిగా తోట గాంధీ, సభ్యులుగా నామసాని త్రాసు, మడుగుల సూర్యనారాయణ బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Jaggampeta M L A Jyothula Nehru, D C C B chairman Tummala Babu, Janasena incharge Tummalapalli Ramesh, Kakinada జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్, ఏలేరు ప్రాజెక్ట్ చైర్మన్ బస్సా వీరబాబు తదితరులు హాజరయ్యారు.
వేదిక first రండమ్మా, society డైరెక్టర్లు ఇద్దరిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. జయబాబుని, జయబాబు చౌదరిపురం బాబ్జీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
అనంతరం ఎంపీపీ తోట రవి అధ్యక్షతన ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో ముఖ్య అతిథులు మాట్లాడుతూ పరపతి సంఘ కార్యకలాపాలను పారదర్శకంగా, రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని నూతన పాలకవర్గం పని చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నూతన సొసైటీ అధ్యక్షుడు తోట గాంధీ మాట్లాడుతూ ఈ అవకాశం కల్పించిన స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూతో పాటు కూటమి నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా గాంధీని పలువురు నాయకులు పూలమాలలు వేసి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు.
పెద్ద పెద్ద నాయకులు మరి ఈ సహకార సంఘానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి సహకార సంఘం, మరి అటువంటి సహకార సంఘానికి బాధ్యతలు తీసుకున్న గాంధీ గారికి ఇది సొస పంచాయతీ అయితే పర్వాలేదు, కానీ సహకార సంఘం ముళ్ళ మీద ముళ్ళబాట లాంటిది. మరి దీన్ని చాలా అగ్గితో సమానం సొసైటీ. మరి సొసైటీ అధ్యక్షుడిగా చెడ్డ పేరు రావడానికి ఎక్కువ అవకాశం ఉండేటువంటి అవకాశం సొసైటీకి. మనకి దానికి తగ్గట్టు మరి జాగ్రత్తగా, అంటే అధ్యక్షుడి వల్ల లోపం తక్కువగా ఉంటది. మరి అక్కడ ఉన్నటువంటి సిఇఓ కానీ ఆ సహకార సంఘంలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని మనం సరిగా ఆదమరి.
వీరవరం సహకార పరపతి సంఘం నూతన కమిటీ ప్రమాణ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఎప్పుడూ ఎంతో అభిమానంతో మీవాడిగా భావించి నన్ను ఎంత వాణ్ణి చేసినటువంటి ప్రత్యేకంగా వీరవరం గ్రామస్తులు, సోదరిమణులు, సోదరులు, అలాగే జగ్గంపేట నియోజకవర్గ సోదరి సోదరిమణులారా, రైతాంగ సోదరులారా, మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ధన్యవాదాలు.
ఈరోజు ఒక పండగ కార్యక్రమంలో బాబా ఆ జుమ్ముల కోఆపరేటివ్ వ్యవస్థ నుంచి చూసుకోవాలనుకుంటే ఇక్కడ నూతనంగా పదవి బాధ్యత తీసుకున్న వాళ్ళు బాబు కానీ, సొసైటీ ప్రెసిడెంట్గా గాంధీ కానీ, సభ్యులు కానీ, అలాగే వేళ్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సొసైటీలకి కూడా.